Sir, free bus మీద మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
అదో చెత్త బస్సు. ఇప్పుడు మొన్న ఇప్పుడు మీరు ఈడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఇది తీసుకుంటున్నారు ఇంటర్వ్యూ. ఈ పక్కకు ఆ సందులో తిరుగుతూనే ఆ మధ్యలో ఒక అమ్మాయి చచ్చిపోయింది, మాస్టర్ మైండ్స్ కాలేజ్ అమ్మాయి. ఆ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఓవర్ ఎక్స్పెండ్ ఎక్కేసి చచ్చిపోయింది ఆ అమ్మాయి.
ఓకే,
ఇప్పుడు అబ్బాయిలు ఎక్కేటోళ్ళు ఏంటంటే వాళ్ళు డబ్బులు కట్టినా కూడా వాళ్ళకి సీట్లు ఉంటలేవు. వీళ్ళు ఏంటంటే అమ్మాయిలు వచ్చేసి ఇచ్చేస్తారు. నేనేమంటున్నా అంటే ఆరు గ్యారంటీలు మిగతా అన్ని సూపర్. ఈ ఫ్రీ బస్ అనేది వేస్ట్ చేయదు అది.
ఫ్రీ బస్సు మీద ఇంకేమన్నా కొన్ని సవరణలు చేయాల్సి ఉంటది అనిపిస్తుందా మీకు?
ఇప్పుడు సవర్ణలు అంటే ఒకటి ఉంది మేడం. ఒకటి ఏంటంటే ఒక ఎంప్లాయ్ ఒక జాబ్కి పోతుంది, ఒక ఐడి కార్డు. ఇప్పుడు ఆధార్ కార్డు ఏదో పెట్టుకున్నాము మనం, ఇట్లా కాదు.
ఎస్
ఒక ఎంప్లాయీ ఏడికైనా పోతుంది, అది పెట్టుకొని చూపిస్తే మీరు ఫ్రీ ఇది ఇస్తే బాగుంటది.
ఎస్ ఎలిజిబిలిటీ
ప్రతి ఓడికి ఇచ్చి ప్రతి ఓడికి ఇస్తే ఏమైతుందంటే ఆడ గుంపులు గుంపలై ఇప్పుడు ఆడ మనిషి మొన్న చచ్చిపోయింది ఇదే యూసుగూడలో చౌరస్తలో. ఎవడు వస్తుండ సీఎం రేవంత్ రెడ్డి వస్తుండ అడికి ఫ్రీ బస్ పెట్టినా అని చెప్తాడు, వచ్చి ఇస్తుండ ఈడ పైసలు. ఆ ఏదో అల్లు అర్జున్ మొన్న ఏదో అనగానే నేను మాట ఆయన పేరు మర్చిపోయినా అనగానే పోయి లోపడేసిండు. ఇప్పుడు వచ్చేసి మరి చేయను ఆయన. మరి నిన్న కాక మొన్న నిన్న నిన్ననో మొన్ననో నాకు గుర్తులేదమ్మా, ఆయన ఎవడో తెలుగు సభ సంస్కరణలు అంట, ఆ సీఎం రేవంత్ రెడ్డి మర్చిపోయి కిరణ్ కుమార్ రెడ్డి అన్నాడు.
కొద్దిగా
మరి దానికి ఏం చేయాలి? ఆయన కూడా లోపడేస్తావా?
పర్టికులర్ గా అల్లు అర్జున్ మీద ఈగో హట్ అయిందంటారా?
చిచి అట్లా అనమ్మా, అల్లు అర్జున్ మీద ఈగో అట్టయింది అన్నాను. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డికి ఒక బ్యాక్ డ్రాప్ ఉండే, కానీ అల్లు అర్జున్ లోపటేసినాక I mean ఆ ఇష్యూ చేసినాక ఏమైందంటే ఆయనకి ప్రజలలో ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది. అంటే ఒక సీఎం ఇట్లా ఉండాలి అని ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఒక రెండు రోజుల నుంచి జరుగుతుంది ఇందిరమ్మ ఇల్లు లేదో ఇస్తున్నాడు. సో దీనివల్ల ఆయనకి ఇన్ని రోజులు ఏంటంటే ఎప్పుడు నెగిటివ్ ఉన్నాడు ఆయన. ఇప్పుడు అల్లు అర్జున్ చేసినప్పుడు కూడా మనం నెగిటివ్ లోనే చూసినాము, కానీ ఎప్పుడైతే ఆయన డే వన్ ఆయన అసెంబ్లీలో మాట్లాడిండో ఆ రోజు నుంచి మనకు అన్ని ఇట్లా తెరుచుకున్నాయి. అప్పటిదాకా మనకి ఏం తెలియదు. ఇప్పుడు ఆయన అసెంబ్లీలో చెప్పకపోయింటే మీకు తెలుసా, నాకు తెలుసా, ఎవరిని తెలుసు? ఎవరిని తెలియదు. అందరం ఏమనుకుంటాము, ఏదో చేసేటారు ఆయన, ఆడు ఏదో ఈగో అయింది, మెగా ఫ్యామిలీ ఏదో కుమ్మక్క అయింది, మెగా చిరంజీవి ఏదో చెప్పిండు, ఇదేదో అనుకుంటాం. అవన్నీ ఏం లేవాడా. ఆయన మన ఏమంటారు మొత్తం ఇది ప్రకారము ఆయన ఆయన చేసిన కరెక్టే. కాకపోతే ఏంది అంటే ఇప్పుడు ఈ చేస్తున్న దాన్ని నిలబెట్టుకోవాలి.
ఆరు గ్యారంటీలు అమల్లోకి వచ్చాయి, చేస్తున్నాం అని అంటారు, ఖచ్చితంగా చేస్తారు అని మీరు అనుకుంటున్నారా?
అది నేను చెప్పలేమా. కాకపోతే ఇన్ని రోజులు నెగటివ్ ఉన్నా, కాకపోతే ఇప్పుడు ఒక మాట చెప్తా. ఎందుకంటే అల్లు అర్జున్ ఇష్యూ ఒకటి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు నేను నా నా కళ్ళతో చూసిన, నా ఇంటి పక్కన వాళ్ళకి వచ్చారు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అని. నాకు నిన్న రాత్రి మొన్న రాత్రి వాళ్ళు చెప్పారు. చెప్తే నేను సంతోషపడ్డా. మాకు రాలేదని ఇష్టపడలే, వాళ్ళకి వచ్చిందని ఇది లేదు, సంతోషపడ్డా. అట్లా అందరు పేదలు రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నాం అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు మనకి.
ఓకే, అంటే ఫ్రీ బస్ కారణంగా చాలా మందికి ఇబ్బంది అవుతుంది.
ఫ్రీ బస్ అయితే అది లఫుడ్ లఫుడ్ బస్ అమ్మ, అది లఫుడ్ బస్ అది పెట్టి మనుషులందరూ చచ్చిపోతున్నారు.
సో
లఫుడ్ బస్ అది, అది కాదు.
సో అదొకటి బాగాలేదంటారా?
కానీ మిగతా చేసే ఆరు గ్యారంటీలు ఆయన రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకుంటే బెస్ట్ సీఎం. కేసీఆర్ ఇప్పటివరకు బెస్ట్ సీఎం, IT minister గా ఇప్పటి వరకు ఈ రోజుకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కూడా IT minister గా కేటీఆర్ ని మించినోడు లేడు. కానీ ఈయన మార్చుకుంటే చాలా లెంత్ వస్తుంది, అది మామూలుగా కాదు.
మొన్న రీసెంట్ గా కూడా నన్ను నేను మార్చుకుంటాను అని స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు రేవంత్ రెడ్డి న్యూ ఇయర్ లో.
నిన్ను నువ్వు మార్చుకుంటే ఏమవుతామా, నీ ఇల్లు మారుతుంది. ప్రజలను మార్చు, వృత్తి మార్చు, సంస్కృతం మార్చు, అన్ని మార్చు, ఇక్కడ లెంత్ మార్చు, నువ్వు ఉన్నది మార్చు. నేను మార్చుకుంటే ఏమవుతుంది? నీ ఇల్లు మారుతుంది. నీ ఇల్లు తప్పితే నీకు ఆల్రెడీ అన్ని ఉన్నాయి. నువ్వే చెప్పినావు కదా ఒక రోజు స్టేట్మెంట్ లా, జూబ్లీహిల్స్ నాకు బంగాళాలు ఉన్నాయి, ఈడ ఉన్నాయి, ఈడ పొలాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, నా బిడ్డల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అది అయిపోయినాయి, నాకు అన్ని ఉన్నాయి అని. మరి నీకెందుకు? నువ్వు నువ్వు మార్చుకుంటే ఏమైంది? ప్రజలను మార్చు నాయన నువ్వు. కానీ అట్లానే ఆయన అంటలే, మార్చలే నేను, కానీ చేస్తుండు. దానికి కూడా మనం ఏంటంటే ఓపిక పట్టాలి. ఇప్పుడు మనకు వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు సంవత్సరం సంవత్సరంన్నర ఏమో అయింది, కానీ ఓపిక పట్టాలి.
గడిచిపోయింది.
కానీ సంవత్సరం సంవత్సరాల బ్యాక్ డ్రాప్ ఏంటంటే ఆయనకు మొత్తం నెగిటివ్ వచ్చింది.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా అప్పులైనాయి అని చెప్పేసి ఉన్నాయి కదా, సో అవే సర్దుబాటు చేస్తున్నామని మాట్లాడుతున్నారు.
ఎవడమ్మా బొచ్చుగాడు? ఏ గవర్నమెంట్ నాకు ఒకసారి చెప్పు, పేరు చెప్తూ నేను పోయి ఆడ కొట్లాడతా, ఆడ కూర్చుంటా, మీరు కూడా రండి పోయి కూర్చుంటా. ఎవడు ఎవడు ఏ బొచ్చుగాడు అప్పులు లేకుండా చేసింది గవర్నమెంట్? ఏ బొచ్చుగాడు చేసింది? అందరు చేస్తారు.
పర్టికులర్ గా ఏడు లక్షల కోట్లే అప్పు అయింది అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వంలో టాక్ ఉంది కదా.
అమ్మా నువ్వు ఏడు లక్షల కోట్ల అప్పుల కోసం మాట్లాడుతున్నావు, కానీ ఈడున్న పన్నెండు పదిహేను కోట్ల మనుషుల కోసం ఎవడు మాట్లాడతలేడు. కానీ వాళ్ళకి ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఆయన ఇస్తా అని చెప్పేసి ఓ ఫ్రీ బస్సే పెట్టింది అనుకో, దానివల్ల ఏమైతుంది? అది ఎంత ఈ రెవెన్యూ పోతుంది, ఎవడు లెక్కాడు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, ఎవడు లెక్కాడు? అట్లానే రేవంత్ రెడ్డి తో తోపనను, కేసీఆర్ బోకనను, కేసీఆర్ తోపే, సీఎం రేవంత్ రెడ్డి తోపే. మొన్నటి వరకు ఒక యాంగిల్, ఆయన ఒక సంవత్సరం కింది వరకు అందరు నెగిటివ్ చూసారు, కానీ ఇప్పుడు వేరే యాంగిల్. ఆయన ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే మళ్ళా కూర్చోవాలి కుర్చీ మీద, అది ఫిక్స్ అయిపోయింది ఆయన.
హైడ్రా టైంలో చాలా విమర్శలు వచ్చాయి కదా, దాని గురించి ఏమంటారు?
నీకేమైనా అయిందమ్మా?
అంటే కబ్జా ల్యాండ్స్ లో
నీకేమైనా అయిందమ్మా? అయిందా?
లేదు.
లేనోనికి ఏం కాదమ్మా, ఉన్నోనికి అయితే అవి.
ఓకే,
లేనోనికి ఏం కావు, ఉన్నోనికి అయితే. నీకేమైనా అయిందా? కాలే కదా, అంతే. లేనోనికి ఏం కావు.
కబ్జా చేసిన వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అంటారా? కబ్జా ల్యాండ్ లోనే కదా అరే హైడ్రా.
ఇక అది మీలాంటి వాళ్ళు మాట్లాడాలమ్మా. మేము మాట్లాడితే ప్రశ్నించిన గొంతు అవుతుంది, మళ్ళా క్యూ న్యూస్, ఆ న్యూస్, ఈ న్యూస్, మల్లన్న బిల్లన్న ఎల్లన్న అని వస్తారు.
మీరే కదా మాట్లాడాలి, మాట్లాడాల్సింది మీరే సార్.
మేము ప్రజలం ఓటేస్తామమ్మా, మేము ఇప్పుడు మాట్లాడుడు కాదు, మేము గుద్దే టైంలో ఎట్టు గుద్దాలో అదే గుద్ది తీసుకుంటాము.
ఓటు మీ హక్కు కాబట్టి అడిగే హక్కు కూడా ఉంటది కదా.
అవును, అప్పుడే అట్లా అదే చెప్తున్నా, అప్పుడే గుద్దే టైంలో గుద్దుతాం మేము.
ఇప్పుడు ఏం మాట్లాడలేము మేము. ఎందుకంటే ఇప్పుడు ఏం మాట్లాడినా ఇప్పుడు నేను ఏదో ఇప్పుడు గొంతు చించుకొని ఏదో చెప్తా, నాకు ఎవడన్నా తెచ్చి పెడతాడా? లేదు ఈడ ఒకడు ఈయన ఈయనే కూర్చోబెడతా, ఎవడో అప్పులో ఉన్నాడు ఆయన, ఎవడో వరబాధితున్నాడో అది అని కూర్చోడు, దానికి ఎవడన్నా తెచ్చి పెడతాడు? ఎవడు పెట్టాడు. మన కష్టం మనదే, మన సుఖం మనదే. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఏంటంటే మనం నమ్ముకున్న సిద్ధాంతం, కానీ ఎవడు ఏమి చేయడు. కాకపోతే ఏంటంటే మనము వేసేటప్పుడు ఒక ఓటు వేసేటప్పుడు ఇది చేసి ఎందుకు వేయాలంటే మన తలరాత మార్చడం, మనది ఎవడు మార్చడు. కాకపోతే ఇప్పుడు మనము ఒక కాన్స్టిట్యున్సీ తీసుకో, ఈ కాన్స్టిట్యున్సీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఒక ఇరవై లక్షల మంది ఉన్నారు అనుకో ఎగ్జాంపుల్, ఇరవై లక్షల మందిలో పద్దెనిమిది పదిహేను లక్షల మందికి అవసరం లేదు మీది. మిగతా రెండు లక్షల మంది కోసం ఈ పద్దెనిమిది లక్షల మంది ఆలోచించాలి, చేసేయాలి అది.